రాష్ట్రం ఇరవై సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి తీసుకెళ్లారా, ఇరవై సంవత్సరాలు ముందుకెళ్లే విధంగా ప్రణాళికలు తీసుకుని వెళ్ళారా? నేను సూటిగా అడుగుతా పాయింట్లు, మనం సమాధానం చెప్పండి. తెలుగుదేశం వాళ్ళని వీడియో చూసిన తర్వాత కడుపుకి అన్నం తింటే సమాధానం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకొని రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు డీబీటీ ద్వారా నేరుగా ప్రజల అకౌంట్లోకి ఒక్క రూపాయి అవినీతి లేకుండా ఇవ్వగలిగాడు కదా.
హ్మ్.
రెండు, అంతకుముందు మూడు సార్లు మీరు ముఖ్యమంత్రిగా చేశాడు మీ చంద్రబాబు నాయుడు గారు. ఒక్క స్కూల్ అన్నా ఏ రోజన్నా బాగు చేశాడా? మేము మొదటి దశలో పదిహేను వేల స్కూళ్ళు, రెండవ దశలో ఇరవై రెండు వేల స్కూళ్ళకు పైగా, మొత్తంగా ముప్పై ఏడు వేలకు పైగా నాడు నేడులో భాగంగా స్కూళ్ళని రీమోడల్ చేసి కార్పొరేట్ స్కూల్ లాగా చేసింది జగన్మోహన్ రెడ్డి గారే కదా. మరి స్కూల్ను బాగు చేస్తే రాష్ట్రం ముందుకెళ్ళినట్ట వెనక్కి వచ్చినట్ట?
హ్మ్.
ప్రతి గ్రామ గ్రామాన సచివాలయం, రైతు భరోసా కేంద్రం, Y S R health clinic, Y S R digital library, ఈ నాలుగు బిల్డింగ్లతో పాటు కొత్త పాల సేకరణ కేంద్రం, అంటే పాల సేకరణ కేంద్రం కొత్తది, కొత్తగా అంగన్వాడీ కేంద్రం, ఇలాంటివన్నీ ఒక గ్రామంలో రెండు వేల జనాభాకు వచ్చిన ప్రతి గ్రామంలో ఈ నిర్మిస్తే రాష్ట్రం ముందుకెళ్ళినట్ట వెనక్కి వచ్చినట్ట?
హ్మ్. హ్మ్.
నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు, ఇవి జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తే రాష్ట్రం ముందుకెళ్ళినట్ట వెనక్కి వచ్చినట్ట?
హ్మ్.
పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తన మూడేళ్ల పరిపాలన, అంటే కోవిడ్ తీసేస్తే మూడేళ్ల పరిపాలనలో పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మించి ఒక ఐదు మెడికల్ కాలేజీలకు ఆల్రెడీ అడ్మిషన్లు కూడా స్టార్ట్ చేస్తే మరి రాష్ట్రం ముందుకెళ్తున్నట్ట వెనక్కి వచ్చినట్ట? ఇవి కాకుండా ఉద్దానం లాంటి ఏరియాలో దశాబ్దాల కలగా ఉన్నటువంటి kidney research centre and hospital కడితే ఆ ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్ళినట్ట వెనక్కి తీసుకొచ్చినట్ట? సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ కో, మొన్న పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి సెల్ఫీ దిగి వచ్చారు.
హ్మ్.
ఆ గ్రీన్ కో ఎవరి హయాంలో వచ్చింది? ఎక్కడ ఒప్పందం కుదిర్చింటే వచ్చింది? ఎన్టీపీసీ వాళ్ళు ఇప్పుడు వచ్చి శంకుస్థాపన చేశారు మొన్న నరేంద్ర మోడీ గారు. ఎక్కడ ఒప్పందం కుదుర్చుకుంటే ఎన్టీపీసీ వచ్చింది? రీన్యూ ఎనర్జీ ఎప్పుడు ఒప్పందం కుదుర్చుకుంటే వచ్చింది? సో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒప్పందాలు కుదుర్చుకొని వాటికి ల్యాండ్ అలొకేషన్లు చేసి అవి స్టార్ట్ అయ్యే దశలో ఉన్నప్పుడు మేము అధికారుల నుంచి దిగిపోయాం. దిగిపోయి ఇప్పుడు వాళ్ళు వచ్చి మేము తెచ్చామని చెప్పుకుంటా, మళ్ళీ అప్పుడేమో సమ్మిట్లే వేస్ట్ అండి, అసలు ఏం పెట్టుబడులు ఇవన్నీ ఓన్లీ తూతూ తూతూ మంత్రంగా ఎంఓయూలు అని మా మీద ఆరోపణలు చేశారు కదా. అవే గ్రౌండ్ అవుతున్నాయి.